Hello అండి, welcome to our YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇంతకీ ఇదేం కర్రీయో గెస్ చేయండి. నేను చేసిన వంటకం మా ఆయనే గెస్ చేయలేడు, మీరేం గెస్ చేస్తారులేండి, నేనే చెప్పేస్తా. ఇది వచ్చేసి చేపల పులుసు. చేపల పులుసుని నేను చింతపండు లేకుండా చేశాను. చింతపండు లేకుండా చేపల పులుసు ఏంటి అనుకుంటున్నారా? చింతపండు ప్లేస్లో నిమ్మరసం వేసా. ఎలా చేశానో ఈ వీడియోలో చూసేయండి. కర్రీ కోసం ఫస్ట్ అయితే వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మెంతులు, ఒక యాలకులు, లవంగాలు, అలాగే కొంచెం చెక్క. వీటిని అయితే మంచిగా వేయించుకొని ఇలా అయితే పౌడర్ చేసి పెట్టుకున్నాను. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి రెండు నార్మల్ సైజ్ ఉల్లిగడ్డల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని మంచిగా అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకున్నాను. వేగిన తర్వాత అందులో కొన్ని నువ్వులు వేసి ఇలా అయితే వేయించి మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇలా వేయించుకున్న ఉల్లిగడ్డల్ని ఇలా మంచిగా పేస్ట్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫిష్ని అయితే మంచిగా నీటితో కడిగి క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్లో మన రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే చిటికెడు పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ముందు మిక్సీ చేసి పట్టుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం ఇందులో వేసి అన్నింటిని మొత్తం కలిసే విధంగా ఇలా మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పీస్కి మంచిగా ఉప్పు కారం పట్టాలంటే కర్రీ వన్ డే కంటే ఒక ఫైవ్ మినిట్స్ ముందు కలిపి ఇలా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే అందులో వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక నార్మల్ సైజు ఉల్లిగడ్డ, అలాగే ఒక నాలుగు వరకు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని అందులో వేసేయాలి. అవి రెండు గోలుతున్న టైంలో ఒక రెండు బగారాకును అలాగే చిన్న నార్మల్ సైజు చెక్కను అందులో వేసేయాలి. వేసి వాటిని మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇక మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అంటే ఎల్లిపాయ పేస్ట్, దాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. మరి పేస్ట్గా చేసుకోకూడదు, నార్మల్ కచ్చాపచ్చాగా దంచుకోవాలి రోట్లో. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా అందులో వేసుకొని వాటి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అవన్నీ ఇలా మంచిగా వేగిన తర్వాత వన్ స్పూన్ పసుపును అయితే అందులో వేసి ఒకసారి అలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసులు ఉంటాయి కదా, వాటిని అందులో వేసుకోవాలి. వేసుకొని వాటిని ఒకసారి అలా నార్మల్గా కలుపుకోవాలి. మనం ఫిష్ కర్రీని ఎక్కువగా కలపద్దు అసలు, ఫస్ట్ సారి ఒకసారి ఒకటేసారి కలిపి పెట్టుకోవాలి. కలిపి మూత పెట్టేసుకోవాలి ఒక టూ మినిట్స్ దాకా. టూ మినిట్స్ తర్వాత మూత తీసేసి మనం ఉల్లిగడ్డ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే అందులో వేసుకోవాలి.
ఫిష్ కర్రీని ఎక్కువగా కలపడం వల్ల ఏమవుతుందంటే ఆ పీసులన్నీ నుజ్జు నుజ్జు అయిపోయి ఫిష్ లోపల ముళ్ళు ఉంటాయి కదా, అవన్నీ సూప్లోనే ఉండిపోతాయి. అందుకే ఫిష్ కర్రీని ఎప్పుడు అలా కలపద్దు ఎక్కువగా. ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకొని తగినన్ని నీళ్ళు అయితే అందులో పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత ఒక రెండు నార్మల్ సైజు నిమ్మకాయలని ఇలా రసం తీసి ఆ రసాన్ని ఇందులో వేసుకోవాలి. చింతపండు లేకుండా చేపల పులుసు అన్నాను కదా, చింతపండు ప్లేస్లోనే ఈ నిమ్మరసాన్ని అయితే ఇలా వేసుకోవాలి. ఫిష్ కర్రీని ఎక్కువగా చెంచా పెట్టి కలపద్దన్నాను కదా, మా చెంచా పెట్టి కలపకుండా ఎలా అంటే ఇలా రెండు చేతులతో ఊపి అయితే పెట్టేసుకోవాలి. చూసారా, మంచిగా మసులుతుంది చేపల పులుసు. అలాగే ఇంకొక పక్క ఫిష్ ఫ్రై కూడా అవుతుంది. ఫిష్ ఫ్రై వచ్చేసి మా ఆయన చేస్తున్నాడు, fish curry నేను చేస్తున్నాను. తర్వాతిక రెండు టేబుల్ స్పూన్ల దాకా కుడక పొడి ఉంటుంది కదా, అది అందులో వేసుకోవాలి. నెక్స్ట్ మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా లవంగాలు ఆవాల పొడి, దాన్ని కూడా హాఫ్ స్పూన్ వరకు అందులో వేసుకొని లైట్గా అలా చెంచాతో అలా అనాలి, అంతే, ఎక్కువగా గరిట పెట్టి తింపకూడదు. తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా మంచిగా సూప్ అయితే చిక్కబడుతుంది. సూప్ చిక్కబడుతున్న టైంలోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే అందులో వేసుకోవాలి. అసలు అదేంటో కదా, చికెన్ మటన్ని ఎలా వండినా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎలాంటి ప్రాసెస్ లేకుండా వండినా టేస్ట్ అదిరిపోతుంది. కానీ ఈ ఫిష్ అలా కాదు కదా, ఫిష్ కర్రీని ఎంతో ప్రాసెస్గా ఒకదాని తర్వాత ఒకటి వేసి వండినా కూడా fish curry అందరికీ సెట్ అవ్వదు. ఏంటో అసలు ఇది. కానీ ఫిషే హెల్త్కి మంచిది అంటారు కదా. కొత్తిమీరకు వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అలా మగ్గనివ్వాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే fish curry అయితే రెడీ అయిపోతుంది. చింతపండు లేకుండా fish curry చాలా బాగుంది కదా, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది. చేపల పులుసు ఎప్పుడైనా చేసిన రోజు కంటే నెక్స్ట్ డేనే చాలా బాగుంటుంది. ఇంకేంటి, చూసారు కదా, చింతపండు లేకుండా చేపల పులుసు నిమ్మరసంతో చాలా ఈజీగా ఉంది కదా. నెక్స్ట్ టైం చేపలు తెచ్చినప్పుడు ఇలానే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.